హలో ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి నియామకం అనేది గత కొంతకాలంగా చర్చల్లో ఉన్నా ఇప్పటికీ కొలికి రాలేదు. ఈ ఉగాది నాటికి కొలికొచ్చే అవకాశం ఉందనేది పార్టీ వర్గాల, రాజకీయ వర్గాల విశ్లేషణ చేస్తున్నాయి. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి నియామకం అనేది చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బీజేపీ అనేది ఎమ్మెల్యే ఎనిమిది మంది ఎమ్మెల్యేని గెలుచుకోవడం, అదేవిధంగా ఎంపీ ఎనిమిది మంది ఎంపీలను గెలుచుకోవడం, దాని తర్వాత ఇప్పుడు రెండు జరిగిన ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా బీజేపీ అభ్యర్థులు విజయం సాధించడంతో పాటుగా కాంగ్రెస్కు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ధీటుగా ఎదుర్కొనేందుకు బీఆర్ఎస్తో పాటు బీజేపీ కూడా పోటీ పడుతుంది. బీజేపీకి దక్షిణాది రాష్ట్రాల్లో కేరళ కర్ణా దక్షిణాది రాష్ట్రాల్లో కర్ణాటక తర్వాత అధికారం బీజేపీకి అధికారం వచ్చే ఏదైనా రాష్ట్రం ఉందంటే ఇది బీజేపీ బలంగా ఉన్న రాష్ట్రం, అది తెలంగాణలో బలంగా ఉంది. సో తెలంగాణలో ఎప్పటికైనా అధికారంలో రావాలనే లక్ష్యంతో బీజేపీ నాయకులు పనిచేస్తున్నారు. అదే అదే క్రమంలో బీజేపీలో రాజకీయ రాజకీయంగా బీజేపీ అధ్యక్షుడి నియామకం అనేది రాజకీయంగా రోజు రోజుకు చర్చనీయాంశం అవుతుంది. అదేవిధంగా రాజ బీజేపీ పార్టీలో ఎన్నడూ లేని విధంగా గ్రూప్ రాజకీయాలకు కారణమవుతుంది. ఇప్పటికే బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ బహిరంగంగానే బీజేపీ అధ్యక్ష ఎన్నికలపై స్పందిస్తున్నారు. అదేవిధంగా ఇతర పార్టీ ఇతర నాయకులు బహిరంగంగా స్పందించకున్నా ఖచ్చితంగా వారి వారి స్థాయిలో వాళ్ళు తమ నిరసనను, తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూనే ఉన్నారు. రాజాసింగ్ ఇప్పటికే మాట్లాడుతూ ఖచ్చితంగా బీజేపీ అధ్యక్షుడి నియామకం అనేది బీజేపీ పార్టీ హైకమాండే చూసుకోవాలి, రాష్ట్ర నాయకుల ఒపీనియన్ని పరిగణనలోకి తీసుకోకుండా బీజేపీని ఇక్కడ అధికారంలో తీసుకువచ్చే నాయకుల్ని మాత్రమే నియమించాలని ఘాటుగానే స్పందించారు. దాని తర్వాత మిగతా నాయకులు కూడా తమ తమ ప్రయత్నాల్లో ఉన్నారు. ఖచ్చితంగా రాష్ట్రంలో బీజేపీ అధిక అధ్యక్షుడిగా బీసీ నాయకుడిని ఎన్నుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో బీజే ఇప్పటికే B C bill, Congress party B C బిల్లును ఆమోదించడం, ఈ బీసీ బిల్లు అనేది ఎంతవరకు చట్టరూపం దాల్చి బీసీలకు ఎంతవరకు రిజర్వేషన్ ఫలితాలు అందుతాయనేది రెండో విషయమైనా, ఇప్పటికైతే ఖచ్చితంగా బీ బీజేపీ అనేది బీసీ నినాదంతో ముందుకెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా బీసీ అధ్యక్షుడిని ఎన్నుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డిని జాతీయ అధ్యక్షుడు చేసే అవకాశాలు కూడా ఉన్నట్టు కొన్ని జాతీయ మీడియాలో ప్ర జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇక్కడికైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా మాత్రం ఇప్పటికీ బండి సంజయ్ పేరు కూడా పరిశీలన ఉన్నట్టు తెలుస్తుంది. బండి సంజయ్తో పాటు ఈటెల రాజేందర్, ధర్మపురి అరవింద్, మహిళా కోటలో డీకే అరుణ, వీరితో పాటు ఆచారి తో పాటు ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, వీళ్ళందరూ కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి కోసం తమ తమ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఏ పార్టీకైనా ఒక అధ్యక్ష ఎన్నికలు అధ్యక్ష లిస్ట్ ప్రిపేర్ అవుతుంటే కొంచెం కాలం గడిచే కొద్దీ లిస్ట్ అనేది షార్ట్ లిస్ట్ అవుతుంటుంది. అంటే ఒక పది మంది అధ్యక్ష రేసులో ఉంటే అది పోను పోను ఒక ఐదుగురుకో ముగ్గురుకో షార్ట్ లిస్ట్ అవుతుంది. కానీ బీజేపీలో మాత్రం రివర్స్లో ఉంది. గతంలో బీజేపీ అధ్యక్షుడిగా ఒకరిద్దరు పోటీ పడే పడుతూ పడుతూ ఇప్పటికైతే లిస్ట్ అనేది రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఈ లిస్ట్లో కొత్తగా తాము కూడా అధ్యక్ష రేసులో ఉన్నామని వారు ప్రకటించుకున్న వారి అభిమానులు ఏదో ఒక విధంగా సోషల్ మీడియా ద్వారా ఏదో ఒక విధంగా ప్రకటిస్తూనే ఉన్నారు. సో ఖచ్చితంగా ఉగాది లోపు, ఉగాది వరకు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిని నియమించే అవకాశం ఉన్న ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా అధ్యక్షుల నియామకం అనేది పూర్తి అయింది. బి రాష్ట్ర అధ్యక్షుడి నియామకం పూర్తి అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైఫల్యాల మీద భారీ స్థాయిలో ఆందోళనలు, నిరసనలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా బూత్ స్థాయి నుండి బీజేపీని బలోపేతం చేసే అవకాశం ఉంటుందనేది విశ్లేషకులు చెప్తున్నారు. సో ఖచ్చితంగా బీజేపీ అధ్యక్షుడి రేసులో మాత్రం ముందున్నది మాత్రం బండి సంజయ్ మరియు ఈటెల రాజేందర్ అని చెప్తున్నారు. ఈ ఇద్దరిలో ఒకరికి అధ్యక్ష పదవి లభించే అవకాశం ఉందని తెలుస్తుంది.